స్నేహితులారా, కొన్ని నిమిషాల పాటు ఆగండి, ఎందుకంటే ఈరోజు మీతో ఏదో అసాధారణమైనది జరగబోతోంది. అది ప్రతి ఒక్కరితో జరిగే విషయం కాదు. ఈ వీడియో, ఈ మాటలు, ఈ క్షణం యాదృచ్ఛికంగా మీ ముందుకు రాలేదు. బహుశా మీకు ఇంకా తెలియకపోవచ్చు, కాని విశ్వం ఈ సమయంలో, ఈ స్థలంలో మిమ్మల్ని ఒక ప్రత్యేక కారణం కోసం ఆపింది. ఈ వీడియోను పూర్తిగా చూడకండి, మీ విధిని తెరవడానికి మీరు సిద్ధంగా లేకపోతే. అయితే మీ జీవితంలో ఏదో ఒక్కసారిగా మారబోతుందని మీరు నిజంగా తెలుసుకోవాలనుకుంటే దీన్ని మిస్ చెయ్యకండి. ఎందుకంటే రాబోయే కొన్ని నిమిషాల్లో విశ్వం మీకు ఒక రహస్యాన్ని చెప్పబోతోంది. ఈ రహస్యం కేవలం ఎంపిక చెయ్యబడిన వ్యక్తులకు మాత్రమే తెలుస్తుంది. మరియు ఇప్పుడు మీరు వారిలో ఒకరు. మీరు ఇటీవల ఏదో వింతగా జరుగుతున్నట్లు అనుభవించారా? కొన్నిసార్లు కారణం లేకుండా అసౌకర్యంగా ఉందా? ఎవరో రాబోతున్నట్లు అనిపించిందా? లేదా మీ లోపల ఏదో కదలిక జరుగుతున్నట్లు అనిపించిందా? ఇవన్నీ సాధారణం కాదు. ఇవి సంకేతాలు. విశ్వం ఎవరినైనా ప్రత్యేక మార్పు కోసం ఎన్నుకున్నప్పుడు మొదట ఆ వ్యక్తి చుట్టూ ఉన్న శక్తిని మారుస్తుంది. మరియు అదే ఇప్పుడు మీతో జరుగుతోంది. మీరు గమనించి ఉండవచ్చు, ఇటీవల మీ ముందు కొన్ని అనుభవాలు వచ్చాయి. అవి గతంలో ఎన్నడూ జరగలేదు. కొన్ని అసాధారణమైన కలలు వచ్చాయి. కొన్ని ఆలోచనలు మీ మనసులో ఎక్కడో నుండి వచ్చి గుండెల్లో గుంజాయమానం చేస్తున్నాయి. ఇవి సాధారణ ఆలోచనలు కావు. ఇవి మీకు సమీపిస్తున్న శక్తి యొక్క సంకేతాలు. మీకు ఆశ్చర్యం కలిగించవచ్చు, కాని విశ్వం ప్రతి వ్యక్తికి ప్రతిరోజూ సంకేతాలను ఇస్తుంది. కాని అందరూ ఆ సంకేతాలను అర్థం చేసుకోలేరు. మీరు ఆ ఎంపిక చెయ్యబడిన వారిలో ఒకరు. మీలో ఆ సున్నితత్వం ఉంది, ఆ సంకేతాలను గ్రహించగల చైతన్యం ఉంది. మరియు మీరు అలా చేసినప్పుడు మీరు ఒక లోతైన ఆధ్యాత్మిక మార్గంలో అడుగుపెడతారు. ఈ మార్గం మిమ్మల్ని మీ నిజమైన స్వరూపంతో కలుపుతుంది. ఈ సందేశం మీకు చూపబడింది, ఎందుకంటే ఇప్పుడు సమయం వచ్చింది. మీ జీవితంలో రాబోయే మార్పు సాధారణం కాదు. అది మీ మొత్తం వాస్తవికతను తలక్రిందులు చేస్తుంది. మీరు మీకోసం ఊహించిన ఆనందం, సమృద్ధి, ప్రేమ, ఉద్దేశం ఇవన్నీ ఇప్పుడు మీకు దగ్గరవుతున్నాయి. కాని ఒక విషయం గుర్తుంచుకోండి. ఏదైనా పెద్దది జరగబోతున్నప్పుడు మొదట అన్నీ చెల్లాచెదురవుతాయి. తుఫాను ముందు శాంతి ఉన్నట్లే మార్పు ముందు జీవితంలో ఒక వింత అసౌకర్యం ఉంటుంది. మీరు ఈ అసౌకర్యాన్ని ఇప్పటికీ అనుభవించారు కదా? ఇదే ఏదో అసాధారణం జరగబోతున్న సంకేతం. విశ్వం మీ ఆత్మను పిలిచింది. ఈ సమయంలో మీ చుట్టూ జరుగుతున్న ప్రతిదీ ఒక ప్రణాళికలో భాగం. మీ జీవితంలోంచి దూరమవుతున్న వ్యక్తులు, మూసుకుపోతున్న తలుపులు, విరిగిపోతున్న సంబంధాలు, ఇవన్నీ కొత్త శక్తి, కొత్త వ్యక్తులు, కొత్త అవకాశాలు మీ జీవితంలోకి ప్రవేశించడానికి సన్నాహాలు. మీరు భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇదంతా మీకోసమే జరుగుతోంది.
ఇది మిమ్మల్ని కొత్త ఎత్తులకు తీసుకెళ్లడానికి జరుగుతోంది. కొన్నిసార్లు మీరు ఆలోచిస్తూ ఉంటారు, ఎందుకు పదే పదే విషయాలు చెడిపోతాయి? ఎందుకు ప్రతిసారీ ఏదో మంచి జరగబోతుందనుకున్నప్పుడు అది ఆగిపోతుంది? కాని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? బహుశా విశ్వం మిమ్మల్ని ఏదో గొప్పదానికి సిద్ధం చేస్తోందని, బహుశా మీరు అడిగిన దానికంటే ఎక్కువ, మరింత మంచిదాన్ని మీరు పొందబోతున్నారని. అందుకే ఇది కొంచెం ఆలస్యమవుతోంది. విశ్వం ఒక సందేశాన్ని ఇచ్చినప్పుడు అది నేరుగా ఉండదు, అది సంకేతాల రూపంలో మాట్లాడుతుంది. కొన్నిసార్లు ఒక పాట లిరిక్స్లో, కొన్నిసార్లు ఒక అపరిచితుడి మాటల్లో, కొన్నిసార్లు పాత పుస్తకం పేజీల్లో దాగి ఉంటుంది ఆ సందేశం. మరియు కొన్నిసార్లు ఈ వీడియో వంటి మాధ్యమం ద్వారా. కాబట్టి మీరు ఈ రోజు దీన్ని వింటున్నారంటే ఇది కేవలం వీడియో కాదు, ఇది ఒక విశ్వ సంభాషణ. ఇప్పుడు ప్రశ్న ఏమిటి అంటే, మీరు ఏమిటి చెయ్యాలి? జవాబు: శాంతంగా ఉండండి. మీ లోపలికి చూడండి. పదే పదే వస్తున్న ఆ భావాలను అనుభవించండి. ప్రతిరోజూ మిమ్మల్ని బాధిస్తున్న లేదా పదే పదే పునరావృతమవుతున్న ఆలోచనలపై దృష్టి పెట్టండి. ఇది మీ అవచేతన మనస్సు విశ్వంతో కలిసి మీకు దిశానిర్దేశం చేస్తోంది. మీ దృష్టి పదే పదే ఏ వైపు వెళుతోందో అదే మీ మార్గం కావచ్చు. మీరు జవాబుల కోసం వెదుకుతున్న ప్రశ్నలు, ఆ జవాబులు మీ లోపలే దాగి ఉన్నాయి. ఈ సందేశం, ఈ వీడియో ఆ జవాబు యొక్క మొదటి సంగ్రహం. విశ్వం ఇప్పుడు మీతో కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉంది. ఇప్పుడు విశ్వం యొక్క ప్రణాళిక సక్రియమైంది. మీరు దాన్ని ఆపలేరు, ఎవరూ దాన్ని మార్చలేరు. మీ చుట్టూ ఇప్పుడు మీ వర్తమాన అవగాహనకు వందని సంఘటనలు జరగబోతున్నాయి. కొంతమంది మీ జీవితంలోంచి ఒక్కసారిగా వెళ్ళిపోతారు, కొంతమంది ఒక్కసారిగా తిరిగి వస్తారు, మరియు కొంతమంది కొత్త వ్యక్తులు మీ జీవిత కథలో ముఖ్యమైన పాత్ర పోషిస్తారు. మీరు కొంచెం గందరగోళంగా ఉండవచ్చు, ఎందుకంటే ప్రతిదీ చాలా వేగంగా మారడం ప్రారంభమవుతుంది. కాని భయపడకండి, ఇదే విశ్వం యొక్క చాతుర్యం. మీరు నుండి తీసివేయబడినవి ఇప్పుడు కొత్త రూపంలో తిరిగి వస్తాయి. అసంపూర్తిగా మిగిలినవి ఇప్పుడు పూర్తవుతాయి. మీకు దూరమైనవి మీ వైపు ఆకర్షితమవుతాయి. ఈ సమయంలో మీరు అనుభవించే భావనలు సాధారణం కాదు. కొన్నిసార్లు కారణం లేకుండా భావోద్వేగంగా మారుతారు. కొన్నిసార్లు ఎవరో మీ వీనుపై చెయ్యి వేసినట్లు అనిపిస్తుంది. కొన్నిసార్లు మీ గదిలో కూర్చొని ఎవరో ఉన్నట్లు అనిపిస్తుంది. ఎందుకు? ఎందుకంటే ఇప్పుడు విశ్వం కేవలం సంకేతాలు మాత్రమే ఇవ్వడం కాదు, అది నేరుగా జోక్యం చేసుకుంటుంది. అది పాత కర్మలను తొలగిస్తుంది, మీ ఆత్మ యొక్క గత జన్మల బంధనాలను విడగొడుతుంది మరియు మీ చుట్టూ ఒక అదృశ్య కవచాన్ని నిర్మిస్తుంది. ద్వాడ ఏ నీచ శక్తి మిమ్మల్ని తాకరాదు. మీ ఆలోచనలు ఇప్పుడు మార్పు చెందుతాయి.
ఒకప్పుడు మీకు ఆసక్తి కలిగించిన విషయాలు ఇప్పుడు ఆసక్తిని కోల్పోతాయి. మీ దృష్టి ఇప్పుడు మీ ఉద్దేశం వైపు ఆకర్షితమవుతుంది. మీకు దూరమైనవి మీ వైపు ఆకర్షితమవుతాయి. మీరు పదే పదే మిమ్మల్ని మీరు అడుగుతున్నారు, ఎందుకు నన్ను ఎన్నుకున్నారు? వినండి, మిమ్మల్ని ఎన్నుకున్నారు ఎందుకంటే మీరు గతంలో ఎవరో ప్రార్థనలకు సమాధానమిచ్చారు. మిమ్మల్ని ఎన్నుకున్నారు ఎందుకంటే మీరు నిస్వార్థంగా ప్రేమించారు. మిమ్మల్ని ఎన్నుకున్నారు ఎందుకంటే విశ్వానికి మీలాంటి ప్రజల అవసరం ఉంది, ఇతరుల చైతన్యాన్ని కూడా జాగృతం చేయగలవారు. ఇప్పుడు మీరు ఒంటరిగా లేరు. మీ చుట్టూ ఒక దివ్య బృందం ఉంది. అది మీ ఆలోచనలను వింటోంది, మీ రక్షణలో నిమగ్నమై ఉంది, మీ విధి మార్గంలో నిలిచిన అడ్డంకులను తొలగిస్తోంది. మీ ఆలోచనలు ఇప్పుడు మరింత శక్తివంతంగా మారుతున్నాయి. మీరు ఎవరికోసం హృదయపూర్వకంగా ఏదైనా ఆలోచిస్తే అది వారు జీవితంలో తక్షణ ప్రభావం చూపగలదు. మీరు ఏదైనా పొందాలనే కోరికను కలిగి ఉంటే విశ్వం స్వయంగా దాన్ని మీ వైపు తీసుకువస్తుంది. కాని దీనితో ఒక బాధ్యత కూడా జోడించబడింది. ఇక నుండి మీరు ఆలోచించే, అనుభవించే, మాట్లాడే ప్రతిదీ వాస్తవంగా మారుతుంది. కాబట్టి ఇప్పుడు మీరు మరింత జాగ్రత్తగా ఉండాలి. నీచత్వం నుండి దూరంగా ఉండాలి. ప్రతిరోజూ మీతో ఈ వాగ్దానం చేసుకోవాలి. నేను మాట్లాడేది కాంతితో నిండి ఉండాలి. నేను ఆలోచించేది ప్రేమతో నిండి ఉండాలి. నేను అడిగేది అందరి మంచి కోసం ఉండాలి, నా కోసం మాత్రమే కాదు. ఇదే మీ తదుపరి దశకు కీలకం. ఈ వీడియోను చూడడం ద్వారా ఈరోజు మొదలైన దివ్య మార్గంలో నడవడానికి ఇప్పుడు సమయం వచ్చింది. ఎందుకంటే ఇది సాధారణ వీడియో కాదు. ఇది ఒక దివ్య సందేశం. విశ్వం దాని ప్రతినిధులుగా ఎన్నుకున్నవారికి మాత్రమే చూపింది. ఇప్పుడు ఈ సందేశం మీ దగ్గరకు చేరింది అంటే ఏదో గొప్పది మారబోతోందని అర్థం చేసుకోండి. విశ్వం యొక్క ఆ దాగిన శక్తి మీకు చాలా దగ్గరగా ఉంది, కేవలం ఒక్క అడుగు దూరంలో. ఇప్పుడు మీరు చెయ్యవలసిందల్లా విశ్వాసముంచడం, ప్రతిరోజూ ఆ సంకేతాల పట్ల జాగరూకంగా ఉండడం.
మీ హృదయం నుండి ఈ మాటలు మీకోసమేనని అనిపిస్తే దీన్ని మీతో ఉన్న ప్రతి వ్యక్తికి పంచండి. ఈ సమయంలో విశ్వం యొక్క కాంతి అవసరమైన వారికి. నేను ఈరోజు మీతో చెప్పబోయే విషయం చాలామందికి తెలియదు మరియు తెలిసినవారు దాన్ని దాచి ఉంచుతారు. ఎందుకంటే ఈ విషయం విధిమార్పు జరగడానికి ఒకరోజు ముందు జరుగుతుంది. ప్రతి వ్యక్తి తమ జీవితంలో కొత్త అధ్యాయాన్ని ప్రారంభించబోతున్నప్పుడు ఇది జరుగుతుంది. మీకు ఇంకా ఈ విషయం గురించి పూర్తి అవగాహన లేకపోవచ్చు. కాని విశ్వం ఒక ఆత్మ యొక్క విధిని మార్చడం ప్రారంభించినప్పుడు ఒకరోజు ముందు ఒక సంకేతాన్నిస్తుంది. మీరు ఆ సంకేతాన్ని గుర్తించగలిగితే ఏ శక్తి మిమ్మల్ని ఆపలేదు. ఈ ప్రపంచంలో చాలామంది కష్టపడుతున్నారు, ప్రార్థనలు చేస్తున్నారు, కలలు కంటున్నారు. కాని అందరి ప్రార్థనలు ఒకేలా ఉండవు. కొంతమంది వ్యక్తుల ప్రార్థనలలో లోతు ఉంటుంది. వారి ఆత్మ ఒకే విషయాన్ని పదే పదే చెబుతుంది, ఇప్పుడు సరిపోతుంది, నాకు నా జవాబు కావాలి.
విశ్వం చాలా శ్రద్ధగా వింటుంది. అది కేవలం మాటలను మాత్రమే వినదు, మీ శక్తిని చదువుతుంది. మరియు విశ్వం మీరు ఇప్పుడు సిద్ధంగా ఉన్నారని గ్రహించినప్పుడు అది ఒక ప్రత్యేక సంకేతాన్ని పంపుతుంది. ఈ సంకేతం మీ చుట్టూ ఉంటుంది, కానీ దాగి ఉంటుంది. ఒక పాటలో, ఒక మెరిసే రేఖలో ఏదో సాధారణంగా కనిపిస్తుంది, కానీ ఆ రోజు ఏదో భిన్నంగా ఉంటుంది. విధి మార్పు జరగడానికి ఒక రోజు ముందు మీరు ఏదో భిన్నంగా ఉందని అనుభవిస్తారు. మీరు దాన్ని గ్రహించలేకపోవచ్చు, కానీ అది మీ లోపల ఉంటుంది. మీ లోపల ఒక కదలిక ప్రారంభమవుతుంది. ఒక పాత తలుపు వెనుక నుండి ఎవరో తట్టినట్లు. జీవితం ఒక్కసారిగా శాంతంగా అనిపిస్తుంది, కాని లోపల ఒక తుఫాను నడుస్తుంది. ఈసారి ఈ తుఫాను భయం నుండి కాదు, మార్పు నుండి నిండి ఉంటుంది. మీ లోపల ఏదో జాగృతమవుతుంది. మీరు విషయాలను గతంలో చూసినట్లు చూడడం మానేస్తారు. వ్యక్తులు అదే, ముఖాలు అదే, కాని వారి శక్తి మీకు భిన్నంగా అనిపిస్తుంది. చిన్న చిన్న విషయాలు మీకు బాధ కలిగిస్తాయి. నకిలీ సంబంధాలు, నటన, కపటం. మీరు ఒక్కసారిగా వీటన్నిటి నుండి దూరం కావాలని కోరుకుంటారు. ఇది సాధారణ మానసిక స్థితి కాదు. ఇది మీ జీవితంలో కొత్త అధ్యాయం ప్రారంభించబోయే ముందు చివరి రాత్రి. ఈ సమయంలో విశ్వం మీతో ఎటువంటి గందరగోళం కోరదు. అది మీరు మీ లోపలికి దిగాలని కోరుకుంటుంది. అది మీరు మీతో కలవాలని కోరుకుంటుంది. కొన్నిసార్లు ఆ ఒక్క రోజు ముందు ఒక పాత పాట మీ ముందు ఆడుతుంది. ఒక పాత జ్ఞాపకం మిమ్మల్ని ఏడిపిస్తుంది. మీరు మరోసారి విరిగిపోతారు. కాని ఈసారి విరగడం భయం నుండి కాదు, ఒక లోతైన అనుభవం నుండి వస్తుంది. కొత్త నిర్మాణం ప్రారంభించే ముందు చివరి పతనం, విధి మార్పు ముందు మీ లోపలి గుర్తింపు మారుతుంది. మీరు ఇప్పుడు ఆ పాత వ్యక్తి కాదు. మీరు ఇప్పుడు ఇక సహించనని అనుభవిస్తారు. మిమ్మల్ని మీరు చిన్నగా చూడటం, ఇతరుల కళ్లల్లో పడిపోవడం. ఇక్కడి నుండి మీ ఆత్మ యొక్క పిలుపు ప్రారంభమవుతుంది. మీకు గతంలో కలల్లో ఆలోచించిన విషయాలు గుర్తుకు వస్తాయి. బాల్యపు కోరికలు, ఆ చిన్న చిన్న ఆశలు, ప్రపంచం ఖననం చేసినవి. కాని ఇప్పుడవి మళ్లీ తలెత్తుతాయి. మీరు మీతో మీరు చెప్పుకుంటారు, ఇప్పుడు నేను ఆగను, నాకు నాకోసం ఉన్న ప్రతీదీ కావాలి. ఈ ఆత్మఘోషణతో విశ్వం మిమ్మల్ని చూసి చెబుతుంది, ఇప్పుడు నీవు సిద్ధంగా ఉన్నావు. మీకు ఒక శక్తి మీ మార్గంలో అడ్డంకులను తొలగిస్తున్నట్లు అనిపిస్తుంది. మిమ్మల్ని వెనక్కి లాగిన వ్యక్తులు స్వయంగా దూరమవుతారు. మీరు ఎన్నోసార్లు తట్టిన తలుపులు ఒక్కసారిగా తెరుచుకుంటాయి. మీరు ఎప్పుడో అణచివేసిన కలలు ఇప్పుడు కలలో కాక వాస్తవంలో కనిపిస్తాయి. ఇదంతా ఒక్కసారిగా జరగదు. ఇది ఒక ప్రణాళిక ప్రకారం జరుగుతుంది. విశ్వం చాలా జాగ్రత్తగా నిర్ణయిస్తుంది ఎవరికి ఎప్పుడు ఇవ్వాలని. మీకు ఇవ్వాల్సిన సమయం వచ్చినప్పుడు మొదట అది మీ నుండి ఇక అవసరం లేని పాత విషయాలను తీసివేస్తుంది. మీకు అన్నీ చెల్లా చెదురవుతున్నాయని అనిపిస్తుంది. కాని వాస్తవానికి ఇదే మీ విధి మళ్లీ నిర్మించబడుతున్న క్షణం.
అన్నీ చెల్లాచెదురైనప్పుడు అదే కొత్త సృష్టి ప్రారంభమయ్యే సమయం. విశ్వం మిమ్మల్ని ఎప్పుడూ అసంపూర్తిగా వదిలేయదు. అది మొదట ఖాళీ చేస్తుంది, తర్వాత నింపుతుంది. మీ లోపల ఒక శాంతి దిగడం ప్రారంభమవుతుంది. కానీ ఈ శాంతి అలసట నుండి కాదు, ఇది విశ్వాసం నుండి వస్తుంది. మీరు కారణం లేకుండా నవ్వడం ప్రారంభిస్తారు. గుండె గుండెలో ఒంటరిగా కూర్చుని ఎవరో మీలోపల నుండి ఇప్పుడు అన్నీ సరియవు అని చెబుతున్నట్లు అనిపిస్తుంది. ఇదే విధి నిశ్శబ్దంగా తన దిశను మార్చే క్షణం. ఎవరూ మీకు కాల్ చెయ్యలేదు, ఎటువంటి సందేశం రాలేదు, ఉద్యోగం రాలేదు, సంబంధం జోడించబడలేదు, కాని ఏదో మారిందని మీరు అనుభవిస్తారు. ఇదే సమయం విశ్వం మీ శక్తి స్థాయిని ఉన్నతం చేస్తుంది. మీకు ఇంకా కనిపించకపోవచ్చు, కానీ మీ భవిష్యత్తు మొత్తం నీచంగా మీ పక్షంలో సమలేఖనమవడం ప్రారంభిస్తుంది. ప్రజలు చెబుతారు, విధి మారింది, కానీ వాస్తవానికి మీరు మారారు. చిన్న చిన్న విషయాలు ఇప్పుడు మీకు పట్టించవు. మీరు ఏడవాలనుకుంటే ఏడుస్తారు, భయపడితే ఆ భయాన్ని అర్థం చేసుకుంటారు, పడిపోతే స్వయంగా లేచి నిలబడతారు, ఎటువంటి సహాయం లేకుండా. ఇదే విశ్వం మిమ్మల్ని అత్యంత కోరుకునే మార్పు. మీరు లోపలి నుండి బలంగా ఉండాలి, ఎందుకంటే రాబోయే విధి సాధారణ ఆత్మలకు సాధ్యం కాదు. విశ్వం ఎవరికైనా గొప్పదాన్ని ఇవ్వబోయే ముందు మొదట వారిని ప్రయాసపడుతుంది. మీరు ఆ తయారీ యొక్క చివరి మలుపులో ఉన్నారు. ఆ రాత్రి నుండి ఆ ఉదయం వరకు మీరు అసౌకర్యంగా, భావోద్వేగంగా, ఒంటరిగా ఉంటారు. అక్కడి నుండి అద్భుతం ప్రారంభమవుతుంది. ప్రజలకు ఇది కేవలం మరో రాత్రి అని అనిపించవచ్చు, కానీ మీ ఆత్మకు ఇది మార్పు యొక్క రాత్రి అని తెలుసు. ఆ తర్వాత నీచంగా మీ జీవితంలో మీరు కేవలం ఊహించినవన్నీ అన్నీ వస్తాయి. మీరు వదిలేసిన ఆశతో ఒక కాల్ వస్తుంది, కలలాంటి ప్రతిపాదన వస్తుంది, సంవత్సరాలుగా బాధించిన సంబంధం తిరిగి వస్తుంది, లేదా మీరు ఊహించని ఒక మరో కొత్త మార్గం తెరుచుకుంటుంది. ఇక్కడి నుండి విధి మారదు, అది దౌడ తీస్తుంది. ఇప్పుడు మిమ్మల్ని ఎవ్వరూ ఆపలేరు, ఎందుకంటే మీరు ఇప్పుడు విశ్వం యొక్క లయలో కలిసిపోతున్నారు. మిమ్మల్ని అర్థం చేసుకోలేని వ్యక్తులు ఇప్పుడు మీ నుండి నేర్చుకోవడం ప్రారంభిస్తారు. మూసుకుపోయిన మార్గాలు స్వయంగా మీ వద్దకు వస్తాయి మరియు అసంపూర్తయిన కలలు ఇప్పుడు వాస్తవంగా మీ ముందు నిలబడతాయి.
ఇప్పుడు ఆ సమయం వచ్చింది. మీ పాత ప్రపంచం నీచంగా వదిలిపోతుంది. మీ శక్తికి సరిపోని సంబంధాలు, మిమ్మల్ని వెనక్కి లాగిన అలవాట్లు, ఇప్పుడు జీవం లేని విషయాలు, ఇవన్నీ మీ నుండి విడిపోతాయి. ఇక్కడ మీరు కొంచెం భయపడతారు, ఎందుకంటే మనిషి తెలిసిన చీకటిని పట్టుకుని కూర్చుంటాడు, ముందు ఉన్న కాంతిని చూసినా. కాని మీరు ఇప్పుడు పాత మీరు కాదు. ఇప్పుడు మీకు అర్థమవుతోంది, ఏది విరిగిపోతుందో అది విరగాలి, ఎందుకంటే ఖాళీ చేతులతోనే కొత్త బహుమతిని తీసుకోగలరు. విశ్వం మిమ్మల్ని ఖాళీ చేస్తోంది, తద్వారా అది మీ జీవితంలో నింపగలదు మీరు అడిగినవి మరియు మీరు అడగడం మరిచిపోయినవి కూడా. ఇప్పుడు మీరు చెయ్యవలసింది ఒక్కటే, సిద్ధంగా ఉండండి, గందరగోళం చెయ్యకండి, ఫిర్యాదు చెయ్యకండి, తొందరపడకండి. కేవలం మీ లోపలి కొత్త శక్తిని రానివ్వండి. ప్రతి ఉదయం మేల్కొన్నప్పుడు మీతో చెప్పుకోండి, ఇప్పుడు నాతో అద్భుతం జరగబోతోంది.
ప్రతి రాత్రి నిద్రపోయే ముందు విశ్వంతో చెప్పండి, నేను సిద్ధంగా ఉన్నాను, నాకు మార్గం చూపించు. మీరు ఎంతగా శరణాగతి చేస్తారో విశ్వం అంత లోతుగా మీ జాగ్రత్త తీసుకుంటుంది. మరియు నమ్మండి, ఆ రోజు దూరం కాదు. ఆ రోజు మీరు ఈ వీడియోను గుర్తు చేసుకొని చెబుతారు, నిజంగా నా విధి మారడానికి ముందు రోజు వచ్చింది. శాంతంగా ఉండండి, విశ్వాసముంచండి మరియు మీ జీవితంలో ఇప్పుడు దిగబోయే కొత్త కాంతిని స్వాగతించండి. మీ సమయం వచ్చింది. మీ ఎదురుచూపు గంటలు పూర్తవుతున్నాయి. మీరు ఇప్పుడు సాధారణ ఆత్మ కాదు. మీరు విశ్వం కొత్త ప్రారంభం కోసం ఎన్నుకున్న వ్యక్తి. గుర్తుంచుకోండి, ఎవరి విధి మారబోతుందో విశ్వం ఒక రోజు ముందు చెప్తుంది. కాని ఆ సంకేతాన్ని గుర్తించిన వారి విధి మాత్రమే నిజంగా మారుతుంది. మీరు ఇక్కడకు రావడం, ఈ మాటలను వినడం, ఈ సందేశాన్ని చేరుకోవడం, ఇవన్నీ ఒక గొప్ప దివ్య ప్రణాళికలో భాగం. ఈ క్షణం సాధారణ సమయం కాదు. ఇది విశ్వం మీకోసం ముందే నిర్ణయించిన క్షణం. మీరు దివ్య గడియలో ఉన్నారు. ఒక గడియ. ఇక్కడ ప్రతి క్షణం మీ లోపల జాగృతమవుతున్న శక్తితో కంపిస్తుంది. మీకు కనిపిస్తున్నవి కేవలం బాహ్య నీడలు. వాస్తవికత అంతకంటే చాలా లోతైనది. అది మీ లోపల జాగృతమవుతుంది. మీరు దాన్ని చూడలేరు, కాని అనుభవించగలరు. మీరు దాన్ని తాకలేరు, కాని దాని వెచ్చదనం మీ జీవితాన్ని మారుస్తోంది. విశ్వం ఇప్పుడు మీ వద్దకు ఒక సందేశంతో వచ్చింది, ఎందుకంటే మీ ఆత్మ ప్రశ్నలు వేసింది మరియు ఇప్పుడు జవాబులు పంపబడ్డాయి. మీరు పదే పదే ఆలోచించారు, నేను సరైన మార్గంలో ఉన్నానా? జరుగుతున్నది అర్థవంతమైనదా? ఇది నాతో మాత్రమే జరుగుతోందా? విశ్వం చెబుతుంది, లేదు, ఇది మీతో మాత్రమే జరగడం లేదు. కాని అవును, మీరు దివ్య గడియలో ప్రవేశించిన ఎంపిక చేయబడిన వారిలో ఒకరు. ఇప్పుడు మీకు ఇప్పటి వరకు దాగి ఉన్నవి కనిపిస్తాయి. మీరు చూసినవి కేవలం నీడలు. ఈరోజు విశ్వం మీతో చెబుతోంది, సత్యం కళ్లకు కనిపించేదానికి అతీతంగా ఉంది. లోపలి ప్రపంచం, అక్కడ అన్నీ జాగృతమవుతాయి. మీ లోపల ఒక విశ్వముంది. ఆ సితారల్లో ఉన్న అదే విశ్వం. సూర్యుణ్ణి ఉదయింపజేసే శక్తి మీలో కూడా ఉంది. కానీ మీరు బాహ్య ప్రపంచాన్ని అంతిమ సత్యంగా భావిస్తే ఆ శక్తిని గుర్తించలేరు. ఇప్పుడు ఆ సమయం, పరదాలు పడిపోతున్న సమయం. ఇప్పుడు మీ ఆత్మ మీతో చెబుతుంది, ఆగు, శాంతంగా ఉండు, నన్ను విను. నీవు ఎవరో నేనే. నీవు బయట వెతికినది నేనే. అదంతా నీ లోపల ఉంది. బయట జరుగుతున్నది భ్రమ కావచ్చు, భయం కావచ్చు, పరిస్థితులు కావచ్చు, కాని లోపల జాగృతమైనది సత్యం, శక్తి, దివ్యత. మీరు మీ జీవితాన్ని పరిమితులతో ప్రారంభించారు. మీరు చిన్నవారని, పరిమితమైన వారని, భయపడాలని, వంగాలని మీకు నేర్పించారు. మీ ఉనికి, మీ భవిష్యత్తు ఇతరుల చేతుల్లో ఉందని మీరు నమ్మారు. కాని ఇప్పుడు విశ్వం చెబుతుంది, ఆ సమయం గడిచిపోయింది. ఇప్పుడు నేను నిన్ను జాగృతం చేస్తున్నాను, నీవు నిన్ను గుర్తించడానికి. పాత నమ్మకాలు ఇప్పుడు విరిగిపోతున్నాయి. ఏదైనా విరిగినప్పుడు నొప్పి ఉంటుంది. అందుకే మీరు గత కొన్ని రోజులుగా అసౌకర్యంగా, ఆందోళనగా బాధపడ్డారు. కాని ఇదంతా మీ లోపల కొత్త శక్తి జన్మిస్తున్నందుకే.
మీకు బహుశా అవగాహన కాలేదు, కానీ ఈ క్షణంలో మీ చుట్టూ ఒక కొత్త వలయం ఏర్పడుతోంది. మీ ఆలోచనలు, మీ భావనలు, మీ ఉద్దేశాలు ఇప్పుడు నేరుగా విశ్వం యొక్క కంపనాలతో అనుసంధానమయ్యాయి. కాబట్టి ఇప్పుడు మీరు ఆలోచించే ప్రతి విషయం మీ భవిష్యత్తు యొక్క స్క్రిప్ట్గా మారుతోంది. మీరు అనుభవించే ప్రతి భావన మీ రాబోయే అనుభవాల రూపకల్పనగా మారుతోంది. విశ్వం చెబుతోంది, ఇప్పుడు భయపడే సమయం కాదు, ఇప్పుడు సృష్టించే సమయం. మీ ఆలోచనలు ఇప్పుడు కేవలం ఆలోచనలు కాదు, అవి సృజనాత్మక శక్తులుగా మారాయి. మీ శక్తి ఇప్పుడు జవాబులు అడిగే శక్తి కాదు, జవాబులు ఇచ్చే శక్తిగా మారుతోంది. మాయ యొక్క పరద తొలగిపోతోంది. మీకు కనిపించే ప్రపంచం సత్యం కాదు, అది కేవలం ప్రతిబింబం, మీ అంతర్గత స్థితి యొక్క ప్రతిబింబం. మీకు బయట భయం కనిపిస్తే లోపల అసురక్షితత్వం ఉంది. మీకు బయట అడ్డంకులు కనిపిస్తే లోపల విశ్వాసం లోపించింది. కానీ మీరు లోపల నుండి స్వచ్ఛంగా, శాంతంగా, శక్తివంతంగా మారితే బాహ్య ప్రపంచం తప్పనిసరిగా మారాలి. ఎందుకంటే బాహ్య ప్రపంచం మీ చైతన్యం యొక్క అద్దం. మీ లోపలి దివ్యత్వం జాగృతమవుతోంది. ఇప్పుడు మీ ఆత్మ జన్మల నుండి అణిచిపోయిన రూపాన్ని తీసుకుంటోంది. మీరు కేవలం మనిషి కాదు, మీరు ఒక దివ్యశక్తి యొక్క చలనరూపం. మీరు వేలసార్లు జన్మించినవారు, అనంతమైన అనుభవాలను సేకరించినవారు, మరియు ఇప్పుడు ఆ స్థానంలో ఉన్నారు. ఇక్కడి నుంచి బోధన ప్రారంభమవుతుంది. విశ్వం చెబుతుంది, ఇప్పుడు నేను నీకు సత్యం యొక్క స్పర్శనిస్తున్నాను, మీ లోపలి దివ్యత్వాన్ని జాగృతం చేస్తున్నాను. ఈ ఘడియ మీకోసం, మీ ప్రశ్నలకు జవాబులు కోసం, మీ పాత చక్రాలను ముగించడానికి, మీ కొత్త చైతన్యంలోకి ప్రవేశించడానికి. ఇది సాధారణ సమయం కాదు, శ్రద్ధ వహించండి. మీరు దీన్ని వింటున్న ఈ క్షణం దివ్య సమయం. ఈ సమయం యాదృచ్ఛికం కాదు, ఇది ఒక సంకేతం. ఈ క్షణంలో మీ చుట్టూ అదృశ్య శక్తులు పనిచేస్తున్నాయి. అవి మిమ్మల్ని ఆ దిశగా నడిపిస్తున్నాయి, ఎక్కడ నుంచి మీ జీవితం యొక్క నిజమైన యాత్ర ప్రారంభమవుతుంది. ఇది ఆ మలుపు, ఇక్కడ పాత గుర్తింపు పడిపోతుంది మరియు నిజమైన ఆత్మ ప్రకాశిస్తుంది. విశ్వం మీతో చెబుతోంది, ఇప్పుడు నీవు బాహ్య ప్రపంచాన్ని కేవలం చూడవలసిన పని కాదు, ఇప్పుడు నీవు అనుభవించాలి, ఇప్పుడు నీవు లోపలికి దిగాలి.